శివాజీ మహారాజు యొక్క చరిత్ర జరిగితే తెలుస్తుంది అడిగిపోయారు మంత్రులు సేనాలు ఇదేమిటి ఇంత ప్రౌఢమైన వయస్సులో ఇంత యుద్ధ సమయంలో అకస్మాత్తుగా వెళ్లి ధ్యానంలో కూర్చుంటున్నాడు అసలు బయటికి రావట్లేదని భ్రమరాంబ వారిని ధ్యానం చేస్తూ కూర్చున్నాడు శివాజీ మహారాజ్ కూర్చుంటే భ్రమరాంబ వారు ప్రత్యక్షమై ప్రత్యక్షమై నీకు నేను ఒక ఖడ్గాన్ని బహుకరిస్తున్నాను ఇది నువ్వు పట్టుకున్నంత కాలం ఇక నీకు యుద్ధంలో ఎదురులేదు లేదు ఈ ఖడ్గం పట్టుకుని హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించమంది భ్రమరాంబ అమ్మవారు కటాక్షించినటువంటి ఖగ్గాన్ని చేత పట్టుకునే శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు ఇప్పటికీ మీరు శ్రీశైలం మల్లికార్జున దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఎడం పక్కగా వెడుతూ దర్శనానికి కుడి తిరగవలసిన చోట తిరగకుండా మెట్లెక్కి ఆ వీరశైవ మఠం కనబడుతుంది ఆ మఠం మెట్ల మీద నిలబడి చూస్తే మీకు ఎన్ని చమత్కారాలు కనపడతాయి పెద్ద వృక్షం ఆ వృక్షం మధ్యలో గింజబడి అందులో నుంచి పెద్ద మామిడి వృక్షం 딱 까맣냐?